మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ చూపు ఏపీ వైపు, ఇది ఖచ్చితంగా చెప్పవచ్చు, కన్ఫర్మ్ చేయొచ్చు. ఎందుకంటే ప్రజెంట్ తెలంగాణలో పరిస్థితులు అంత అనుకూలంగా లేవు కాబట్టి సినిమాకి సంబంధించినటువంటి ఈవెంట్స్ కావచ్చు, ప్రమోషన్ ఈవెంట్స్ కావచ్చు, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, లేదంటే సక్సెస్ మీట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హైదరాబాద్ అడ్డాగా ఇప్పటి వరకు కూడా జరుగుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వానికి ఇండస్ట్రీకి కూడా ఒక గ్యాప్ వచ్చినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ వ్యవహారంలో అల్లు అర్జున్ని ప్రభుత్వం పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపిన తర్వాత ఆయన వెంటనే మళ్ళీ మరుసటి రోజు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నటులు, దర్శకులు, నిర్మాతలు అందరూ కూడా క్యూ కట్టేశారు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి నిర్ణయాన్ని తీసుకొని నేరుగా అల్లు అర్జున్ని సపోర్ట్ చేస్తూ వీరందరూ కూడా సంఘీభావం తెలిపి అక్కడ బయటకు వచ్చారు. సో ఆ వెంటనే జరిగినటువంటి కొన్ని రోజుల తర్వాత, రెండు మూడు రోజులు రెండు రోజుల తర్వాత అసెంబ్లీలో దీని గురించి చర్చ వస్తే రేవంత్ రెడ్డి చాలా సూట్గా ఆయన చెప్పేశారు, కన్ను పోయిందా హీరో గారికి ఏమన్నా కాలు పోయిందా, ఇండస్ట్రీకి సంబంధించిన వారందరూ కూడా క్యూ కట్టేశారు. సో అదే రేవతి కుటుంబానికి తొక్కిసలాట్లో, ఆ సినిమా రిలీజ్ టైంలో జరిగినటువంటి తొక్కిసలాట్లో సంధ్యా థియేటర్ వద్ద చనిపోయినటువంటి రేవతి కుటుంబాన్ని ఒక్కరైనా పరామర్శించారా అంటూ డైరెక్ట్గా ఆయన ఇండస్ట్రీకే కొన్ని ప్రశ్నలు సంధించారు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత జరిగినటువంటి ఇండస్ట్రీ పెద్దలతో దిల్ రాజు మధ్యవర్తిగా, తెలంగాణ ఫిలిం ఛాంబర్కి సంబంధించిన చైర్మన్గా ఉన్న దిల్ రాజు మధ్యవర్తిగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ ఏర్పాటు చేసిన ఇండస్ట్రీకి సంబంధించి కూడా హైదరాబాద్ ఒక అంతర్జాతీయ స్థాయి హబ్గా ఉండడం కోసం ప్రభుత్వం నుంచి సినిమాకు అందించాల్సినటువంటి సహకారాన్ని అంతా అందిస్తాను, మీరు కూడా అదే విధంగా ప్రయత్నించండి అంటూ కూడా అక్కడ దీనికి సంబంధించినటువంటి డిస్కషన్ జరిగింది తప్ప ఆ సన్నని గీత ఏదైతే ఉందో ప్రభుత్వానికి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి గీత చెరిగిపోలేదనే చెప్పాలి. చాలా కరాఖండిగా చెప్పడం జరిగింది. టికెట్ల రేట్లను పెంచేది లేదు, బెనిఫిట్ షోలను వేసేది లేదు అని కూడా చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు ఏపీ వైపు చూపంతా కూడా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఉందనే చెప్పాలి. అందుకు ఉదాహరణ ఈ సినిమాతో స్టార్ట్ అయింది అనే చెప్పాలి, గేమ్ చేంజర్ సినిమాతో. ఎందుకంటే ఎక్కడైనా హైదరాబాద్, ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా యుఎస్కి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ అంతా అక్కడ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఇండియాలో ఎక్కడ నిర్వహిస్తారు, పుష్ప టూ లాగా పలు ప్రాంతాల్లో ఇది కూడా పాన్ ఇండియా సినిమాగా వస్తుంది కాబట్టి చెన్నై, బెంగళూరు, ఇలా నార్త్ ఇండియా ఇలాంటి ప్లేసెస్లో నిర్వహిస్తారని కూడా అంతా కూడా రకరకాల డిస్కషన్ అవుతుంది. అదేవిధంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ని హైదరాబాద్లో కన్నుల పండుగగా చాలా భారీగా నిర్వహించాలి అనేటువంటి నిర్ణయాన్ని కూడా వచ్చారు. అయితే ఇప్పుడున్నటువంటి గ్యాప్, ఈ సినిమాకి నిర్మాత సాక్షాత్తు దిల్ రాజు గారే. దిల్ రాజు గారు అనుకుంటే ఆయన హైదరాబాద్లో పెట్టచ్చు, అయినా కూడా ఇప్పటికిప్పుడు హైదరాబాద్లో పెట్టే పరిస్థితి లేదు. మళ్ళీ అక్కడ ఈవెంట్ ఏదైనా చేస్తే, మళ్ళీ ఏదైనా జరగరాని జరిగితే అప్పుడు మళ్ళీ కూడా పెద్ద వివాదం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఏపీలో డిప్యూటీ సీఎంగా ఎవరున్నారు? pawan kalyan ఉన్నారు. సో ఆయన ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటికే చాలామంది నిర్మాతలు కూడా ఆయన కలవడం కూడా జరిగింది. సో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా సపోర్ట్ చేయాలంటూ కూడా నిర్మాతలందరూ కూడా కలిసినటువంటి పరిస్థితి. ఎస్, మనం ఆయన ఆల్రెడీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత నిర్మాతలందరూ కూడా కలిసి వచ్చిన సంగతి మనకు తెలిసింది. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా గురించి ఎందుకు ప్రస్తావించాలంటే, గేమ్ చేంజర్ సినిమా ఇక్కడ మనం చూసినట్లయితే జనవరి నాలుగో తారీఖున రాజమండ్రిలో భారీగా ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించబోతున్నారు. అంటే ఏపీలో ఉన్నటువంటి, ఇప్పటికే విజయవాడ గురించి కూడా చెప్పాలి. ఇక్కడ విజయవాడకి సంబంధించి రెండు వందల యాభై ఆరు అడుగుల ఎత్తున్నటువంటి ప్రపంచంలోనే అతి పెద్ద కటౌట్ను రామ్ చరణ్ కటౌట్ను విజయవాడలో ప్రారంభించారు, ఓపెన్ చేశారు. దానికి దిల్ రాజు గారే చీఫ్ గెస్ట్గా వెళ్ళారు. సో విజయవాడలో ఆల్రెడీ మనకి ఒక రకంగా చెప్పాలంటే అమరావతి ఆనుకుని ఉన్నటువంటి నగరం, నథింగ్ బట్ రాజధాని కాబట్టి సో విజయవాడ నగరంలోనే ఈ ఈవెంట్ని నిర్వహించారు. ఇప్పుడు తాజాగా ఆ తర్వాత పెద్ద నగరంగా చెప్పుకునేటువంటి గోదావరి జిల్లాలో పెద్ద నగరంగా చెప్పుకునేటువంటి రాజమహేంద్రవరంలో, రాజమండ్రిలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిర్వహించబోతున్నారు. ఈ ఈవెంట్కి pawan kalyan గారు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ని, ఆహ్వానాన్ని కూడా స్వయంగా నిర్మాత దిల్ రాజు వెళ్ళి పవన్ కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ రామ్ చరణ్ చరణ్ pawan kalyan గారి అన్న కొడుకు రామ్ చరణ్ కాబట్టి, అదేవిధంగా pawan kalyan గారికి రామ్ చరణ్కి ఇద్దరికి మధ్య కూడా చాలా బాండింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా pawan kalyan గారు ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా వస్తున్నారు. సో ఇప్పుడు ఇండస్ట్రీ అంతా కూడా, సో ఇప్పుడు కొంత తెలంగాణ గవర్నమెంట్తో గ్యాప్ ఉంది కాబట్టి సో ఇప్పుడు ఇండస్ట్రీ అంతా కూడా ఏపీ వైపు చూసేటువంటి అవకాశం ఉంది. సక్సెస్ మీట్స్ కావచ్చు, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక మీదట ఏపీలో జరగబోతున్నాయి. సినిమా షూటింగ్లు కూడా ఏపీలో జరగబోతున్నాయి భారీ స్థాయిలో. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రాబోయేటువంటి సంక్రాంతి సీజన్కి భారీ సినిమాలు ఉన్నాయి. గేమ్ చేంజర్ ఉంది, డాకు మహారాజ్ ఉంది, అదేవిధంగా సంక్రాంతికి వస్తున్న సినిమాలు ఉన్నాయి. ఈ మూడు సినిమాలకి బెనిఫిట్ షో లేవు, టికెట్ల రేట్లను పెంచేది లేదు, కరాఖండిగా అది తెలిసిపోయినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఏపీలో టికెట్ల రేట్లను పెంచి బెనిఫిట్ షోలు వేసుకునే అవకాశం కల్పిస్తే ఇండస్ట్రీకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది అనేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి భారీ సినిమాలన్నీ కూడా ఖచ్చితంగా ఏపీలో హైదరాబాద్తో పాటుగా విశాఖపట్నంలోనూ మిగిలినటువంటి నగరాల్లో కూడా నిర్మించేటువంటి అవకాశం కనిపిస్తుంది. షూట్ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ ప్రభుత్వానికి సంబంధించి కూడా ఏపీ డిప్యూటీ సీఎంగా pawan kalyan ఉన్నారు. అదేవిధంగా నాగబాబు కూడా త్వరలో మంత్రి కాబోతున్నారు, ఎమ్మెల్సీ అయ్యి. అదేవిధంగా ప్రస్తుతం ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలకృష్ణ గారు కూడా ప్రభుత్వంలో ఆయన కూడా కీలకంగా ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు మొదటి నుంచి కూడా ఇండస్ట్రీకి సంబంధించి ఆయన కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి చాలా క్రిస్టల్ క్లియర్గా ఏపీలో సినిమా ఇండస్ట్రీ చాలా బలంగా మారబోతుంది.
ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ చూపు ఏపీ వైపు రాబోతుంది. మరింక మరింత రాయితీలు ఇచ్చి, మరింత ఫెసిలిటీస్ ఇచ్చి, మరింత కూడా ఇండస్ట్రీని అటువైపు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్స్తో పాటు ఈవెంట్స్ కూడా ఇక మీదట ఏపీలో జరగబోతున్నాయి. ఇప్పటికున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమకు ఒక గ్యాప్ వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇక మీదట రాబోయేటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి సంవత్సరం అంతా కూడా ఏపీకి ఒక ఇండస్ట్రీకి ఉన్న పరిస్థితి చాలా దగ్గరగా మారబోతుంది. సో ఇక సినిమాలన్నీ కూడా ఏపీ వైపు వెళ్ళే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారు? ఏపీలో సినిమా ఇండస్ట్రీకి ఇప్పుడు ఇచ్చేటువంటి రాయితీలు కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, షూటింగ్ స్పాట్స్ కావచ్చు, ప్రభుత్వం ఆహ్వానించేటువంటి విషయం కావచ్చు, అదేవిధంగా టికెట్ల రేట్లు పెంచే విషయం కావచ్చు, బెనిఫిట్ షోల విషయం కావచ్చు, ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్తో గ్యాప్ ఉన్నటువంటి విషయంలో కావచ్చు, మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.